आप देख रहे हैं Mee 6 News.
నమస్తే, నేను మారుతీరామ్. మీ 6 న్యూస్కు స్వాగతం. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండల కేంద్రంలో జై బాపు జైభీం జై సంవిధాన్ కార్యక్రమం ఘనంగా జరిగింది. జై బాపు జై భీం జై సంవిధాన్ ముగింపు కార్యక్రమానికి జనగామ డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాపరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ముందుగా మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆర్థికంగా ఇబ్బందులున్నా ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చడమే కాకుండా ప్రజల సంక్షేమం కోసం ఇంకా కొత్త పథకాలను తీసుకువచ్చి ప్రజలను అన్ని విధాలా ఆదుకొని అసమానతలు లేని సమాజాన్ని నెలకొల్పడం అనేది కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని తెలియజేశారు. బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ ప్రజల స్వేచ్ఛకు భంగం కలిగించేలా వ్యవహరిస్తోందని, సమాజంలో అశాంతిని పెంపొందించేలా కుట్రలు చేస్తోందని మండిపడ్డారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ కొమరవెల్లి మండలాధ్యక్షులు మహదేవుని శ్రీనివాస్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు బీసీలపై ముసలి కన్నీరు కారుస్తోందన్నారు. బీఆర్ఎస్ పార్టీ వైఖరి దొంగే దొంగ అన్నట్లు ఉందని తెలిపారు. మహాత్మా జ్యోతిబా పూలే ఆశయ సాధన కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. తదుపరి అంబేద్కర్, మహాత్మా గాంధీ భారత రాజ్యాంగాన్ని చేతపట్టుకుని పాదయాత్రగా కొమరవెల్లి మండల కేంద్రంలో పర్యటించారు. భారతీయ జనతా పార్టీతో రాజ్యాంగానికి ముప్పు ఉందని, రాజ్యాంగ పరిరక్షణ కోసం దేశంలోని అన్ని రాష్ట్రాలలో గ్రామ గ్రామాన, వాడ వాడలా పాదయాత్రగా ప్రజల వద్దకు వెళ్లి రాజ్యాంగ ఔన్నత్యాన్ని ప్రజలకు వివరించడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జై బాపు జై భీం జై సంవిధాన్ కోఆర్డినేటర్ శ్రీనివాసరెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు, మండల పార్టీ కార్యవర్గ సభ్యులు, ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం చైర్మన్, డైరెక్టర్లు మరియు మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, కొమరవెల్లి మండల కాంగ్రెస్ పార్టీ వివిధ గ్రామాల గ్రామశాఖ అధ్యక్షులు, జనగామ నియోజకవర్గం వివిధ మండలాల అధ్యక్షులు, రాష్ట్ర మహిళా కమిటీ కార్యవర్గ సభ్యులు, జనగామ నియోజకవర్గం వివిధ మండల మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, మండల మహిళా నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు అభిమానులు, ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రాజ్యాంగాన్ని సమూలంగా నిర్మూలించేందుకు వెనకాల ముందు ఆలోచించకుండా ఏదైతే భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడిన నాయకులను, రాజ్యాంగ సృష్టికర్త బాబాసాహెబ్ అంబేద్కర్ను కించపరుస్తూ ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నో దాడులు చేస్తూ కుల మతాల చిచ్చు పెట్టి అశాంతిని సృష్టించడానికి ప్రయత్నిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ సమానత్వం కోసం, ప్రజలందరి మధ్యన ఏకత కోసం, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాష్ట్రంలో వచ్చిన
అతి పవిత్రమైన మల్లికార్జున స్వామి నిలయమైనటువంటి మన కొమురవెల్లి గ్రామంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మండల అధ్యక్షులు గౌరవనీయులు శ్రీనివాస్ గారికి, కోఆర్డినేటర్గా విచ్చేసినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారికి, మరి ఈ కార్యక్రమంలో ప్రముఖ నాయకులు, ముఖ్యులు, కాంగ్రెస్ ముఖ్య నాయకులు చాలామంది పాల్గొన్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాష్ట్ర, జిల్లా, మండల కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ మహిళా సభ్యులకు, గ్రామ పెద్దలకు, అమ్మలకు, అక్కలకు, సోదర సోదరిమణులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలామంది గ్రామాలలో ఇప్పుడు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం ఎందుకు వచ్చింది అని అడుగుతున్నారు. ఎందుకంటే గతంలో ఎప్పుడు ఇలాంటి కార్యక్రమం రాలే. దాదాపు 2014 నుండి కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉండి బడా నాయకులకు మాత్రమే సంపద దోచిపెట్టుకుంటూ బీద బడుగు బలహీన వర్గాల వారిని ఎవరిని కూడా పట్టించుకోకుండా అభివృద్ధికి అనేక దూరం ఉంచుతున్న ఈ బీజేపీ పార్టీ కులాలలో మతాలలో చిచ్చు పెడుతూ మన రాజ్యాంగాన్నే మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే బడా నాయకులకు వాళ్ళ చేతిలో ఉండే ఐదుగురు ఆరుగురు పెద్దవాళ్లకు మన భారతదేశ సంపద దోచిపెట్టడం కొరకు రాజ్యాంగం మారిస్తేనే తప్ప. మన